అధ్యాయం పదకొండు. మనము ఈ అధ్యాయంలో వ్యాసదేవుడు Yudhishthira ఉనికి బోధించిన యోగ విద్య మరియు ఆ విద్యను Arjuna ఉనికి బోధించి అతడు తపస్సుతో దేవతల నుండి దివ్యాస్త్రాలను పొందుట గురించి తెలుసుకుందాము. వ్యాసదేవుడు Yudhishthira ఉని ఏకాంత ప్రదేశముకు తీసుకుని వెళ్ళి ఇలా అంటాడు. రాజా, ఇప్పుడు నేను నీకు ప్రతిస్మృతి అనబడు ఆధ్యాత్మిక శక్తులను అందించే మార్మిక విద్యను ప్రసాదిస్తాను. దీనిని నీవు Arjuna ఉనికి బోధించు. అప్పుడు అతడు ప్రధాన దేవత అయిన ఇంద్రుడు, శివుడు, వరుణుడు, కుబేరుడు మరియు యమరాజు వంటి వారిని అస్త్రశస్త్రాల కొరకు సమీపించవచ్చును. Arjuna ఉడు నిజమునకు నారాయణుని నిత్య సహచరుడైన నర అనబడే గొప్ప ఋషి అయినందున అతడు ఈ యోగిక శక్తులను ఉపయోగింప సమర్థుడు. సాధకులకు ఎల్లప్పుడూ ఒకే చోట ఉండటం కష్టం. కనుక నేను వెళ్ళిన తర్వాత మీరు మరో వనముకు వెళ్ళండి. అంతేకాకుండా మీరు అనేక మంది బ్రాహ్మణులను కూడా పోషిస్తూ ఉండటం చేత త్వరలోనే ఈ వనములోని సహజ వనరులన్నీ క్షీణించిపోగలవు. ఒకరోజు Yudhishthira మహారాజు Arjuna ఉనితో ఏకాంతంలో ఇలా అంటాడు. సోదరా, Bhishma, ద్రోణ, కృప, అశ్వత్థామ మరియు Karna దివ్యాస్త్రాల జ్ఞానంను కూడా కలిగి ఉన్నారు. వారందరూ Duryodhana ఉనికి అంకితమై ఉన్నారు. ప్రపంచమంతా కూడా ప్రస్తుతం Kauravas పాలనలోనే ఉన్నందున నీవు ఒక్కడివే మాకు ఆశ్రయము. వ్యాసదేవుడు నాకు రహస్య విద్యను ఉపదేశించెను. నీవు ఇప్పుడు దానిని నా నుండి అభ్యసించి సమయానుసారముగా దేవతల అనుగ్రహమును సాధించు. నీవు బ్రహ్మచర్య దీక్షతో ప్రతిస్మృతి మంత్రముతో కఠిన తపములను ఆచరించవలెనని నా కోరిక. కవచమును ధరించి విల్లు మరియు అస్త్రాలను చేతులతో పట్టుకొని నీవు ఇంద్రుని దర్శించుటకు ఉత్తర దిశకు ప్రయాణించు. ఎందుకనగా వృతాసురునికి భయపడిన దేవతలందరూ తమ అస్త్రబలమును ఇంద్రునికి సంక్రమింపచేసి ఉన్నారు. మొదట Yudhishthira మహారాజు Arjuna ఉనితో కొన్ని ప్రాథమిక కర్మలను ఆచరింపచేసి తరువాత ప్రతిస్మృతి మంత్రాలను ఉపదేశించెను. ఆ మంత్రాలను అభ్యసించి Arjuna ఉడు బ్రాహ్మణుల ద్వారా తన క్షేమము ఆశించి యజ్ఞము చేయించెను. బ్రాహ్మణుల ఆశీర్వాదము అందుకొనిన Arjuna ఉడు తన సోదరులకు మరియు దౌమ్యునికి ప్రదక్షిణ చేసి Draupadi శుభాకాంక్షలను అందుకొనెను. చివరకు కవచమును ధరించి గాండీవము మరియు రెండు అక్షయ తునీరాలతో ఎంతో ఉత్సాహముగా ఉత్తర దిక్కుకు ప్రయాణమయ్యెను. తరువాత హిమాలయ పర్వతమును చేరుకొనుటకు ముందు ఋషులు నివసించు అనేక పర్వతాలను Arjuna ఉడు దాటెను. అతడు తన యోగిక శక్తులను ఉపయోగించి మనోవేగంతో పయనించి దేవతల నివాసముకు కేవలం ఒకే ఒక రోజులో చేరుకొనెను. రాత్రింబవళ్ళు పయనించిన Arjuna ఉడు హిమాలయాలను దాటి గంధమాదన పర్వతము చేరుకొని అక్కడి నుండి ఇంద్రకీలాద్రిని చేరుకొనెను. ఆ పవిత్ర ప్రదేశమును చేరుకొనగానే అతడిని నిలువమని ఆకాశవాణి ఆజ్ఞాపించెను. ఆశ్చర్యముతో Arjuna ఉడు చుట్టూ చూడగా ఒక వృక్షము కింద తేజస్సుతో ప్రకాశిస్తూ కూర్చున్నట్టి ఒక ఋషి కనిపించెను. ఆ ఋషి ఇలా పలికెను: ఓ వీరుడా, నీవు ఎవరవు? ఒకవేళ నీవు ఇక్కడ నివసింపదలుచుకొనినచో నీ విల్లుంబులను విసర్జించవలెను. ఇది తాపసులు నివసించే ప్రదేశము. నీవు ఇక్కడకు చేరుకొని ఇదివరకే ఉన్నత స్థితిని సాధించితివి. ఈ ప్రదేశములో వివాదములు ఉండవు కనుక ఇక్కడ ఆయుధాలకు అవసరము ఉండదు.
ఋషి పదే పదే Arjuna తో ఆయుధాలను విసర్జించమని కోరినను Arjuna తన దృష్టినంతటినీ తన లక్ష్యము వైపునకే కేంద్రీకరించి అలాగే ముందుకు సాగెను. ఋషి అతని దృఢ సంకల్పముకు సంతసించెను. చివరకు తన నిజరూపమును ప్రకటిస్తూ ఇలా అనెను: నేను స్వర్గాధిపతి ఇంద్రుడను. నీవు ఇక్కడ వరకు రాగలుగుట నాకు సంతోషమును కలిగించెను. ఇప్పుడు నీకు ఏ వరము కావాలనో కోరుకో. స్వర్గాధిపతి ఇంద్రుడు అక్కడ ఉండుటను చూసి Arjuna కి ఆశ్చర్యం కలిగించెను. దానితో మర్యాదపూర్వకంగా తల వంచి నమస్కరిస్తూ ముకుళిత హస్తాలతో ఇలా పలికెను: స్వర్గాధిపతి, నేను మీ నుండి దివ్యాస్త్రాలను కోరుకుంటున్నాను. ఇంద్రుడు చిరునవ్వుతో ఇలా బదులిచ్చెను: నీవు ఈ స్వర్గ ప్రాంతమును చేరుకొనినందున ఇక నీకు అస్త్రాలతో అవసరమేమిటి? స్వర్గ సుఖాలను అనుభవిస్తూ ఇక్కడ శాశ్వత నివాసమును కోరుకొనినచో అది నిన్ను గొప్ప తెలివి మంతునిగా సూచించేది. Arjuna ఇలా ప్రకటించెను: నేను తిరిగి నా సోదరులను చేరుకొని శత్రువులపై ప్రతీకారం తీర్చుకునేంత వరకు ఎలాంటి స్వర్గ సుఖాలను లేక సుఖ సమృద్ధిని ఆస్వాదించాలని కోరుకోను. ఇంద్రుడు Arjuna కి సమాచారము ఇలా అందించెను: మొదట నీవు శివుని దర్శించి అతని ఆశీస్సులను పొందుటకు ప్రయత్నించు. అప్పుడు నేను నీకు తిరిగి ప్రత్యక్షమై నీవు కోరిన దివ్యాస్త్రాలన్నింటినీ ప్రసాదిస్తాను. నీ వాంఛ త్వరలో పూర్తయ్యేలా ఇప్పుడు నీవు మహాశివుడిని దృఢ నిశ్చయముతో ఆరాధించు. అలా పలికి ఇంద్రుడు అంతర్ధానమయ్యెను. Arjuna అక్కడ ఘోర తపము ఆరంభించుటకు సిద్ధమవుతుండెను. మృగచర్మము, నార వస్త్రాలను ధరించి ప్రతి మూడు రోజులకు ఒకసారి రాలిన ఆకులను, ఫలములను ఆహారంగా తింటూ మొదటి నెల తపస్సు చేసెను. రెండవ నెల మొత్తము ఆరు రోజులకు ఒకసారి ఆహారమును తీసుకొనెను. మూడవ నెల Arjuna కేవలం రెండు సార్లు మాత్రమే ఆహారమును తీసుకొనెను. నాలుగవ నెలలో ఆహారమును పూర్తిగా తీసుకోకుండా చేతులు పైకెత్తి కాలి బొటన వేలుపై నిలుచుని గాలిని మాత్రమే పీలుస్తూ తపమును ఆచరించెను. ఈ సమయంలో అక్కడ నివసిస్తున్నట్టి ఋషులందరూ శివుని దగ్గరకు వెళ్ళి ఇలా అంటారు: ఓ ప్రభు, Arjuna తీవ్ర తపస్సు చేత అక్కడి ప్రాంతమంతా అధిక వేడితో నిండిపోవటతో మేము కొంత ఇబ్బందికి గురి అవుతున్నాము. ఓ శోక విమోచన, దయచేసి Arjuna ని చేరి అతని ఘోర తపమును విరమింపజేయము అని వేడుకుంటారు. అందుకు పరమశివుడు ఏమంటాడో తర్వాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.